Hello all, ఎలా ఉన్నారు అందరూ? వినాయక చవితి పండగ మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా మా ఇంట్లో చాలా బాగా జరుపుకున్నాము. అండ్ ఫైనల్గా నిమజ్జనం టైం వచ్చేసింది. సో మా ఇంటి దగ్గర ఉన్న ట్రైల్ దగ్గరికి మేము వెళ్ళిపోతున్నాము. ఇది మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది, వాకబుల్. అలా ట్రైల్లోకి ఎంటర్ అవ్వగానే పార్క్ పోలీసులు అక్కడే ఉన్నారు. చూడగానే చాలా భయం వేసింది. అసలు ఈరోజు చేయగలుగుతామా లేదా నిమజ్జనం అని అనుకున్నాము. ఎందుకంటే ఎంత ఈకో ఈకో ఫ్రెండ్లీ గణపతి అయినా వాళ్ళకి మన రిచువల్స్ తెలియాలి అని లేదు కదా. సో అందుకే మేము చాలా భయపడ్డాము. సో అలా ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. ఎక్కడ వాళ్ళు మా వెనక వస్తారో, మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, వాళ్ళకి మేము ఏం చేస్తున్నామో అర్థం కాక అని దగ్గర దగ్గర ఒక వన్ టు టూ కిలోమీటర్స్ అలాగే లోపల ట్రైల్లోకి నడుస్తూ ఉంటే తర్వాత ఒక చిన్న బ్రిడ్జ్ కనిపించింది. సో ఆ బ్రిడ్జ్ చుట్టుపక్కల ఎవరూ లేరు. సో మేబీ ఇది బెస్ట్ స్పాట్ అనుకున్నాము మేము నిమ నిమజ్జనం చేయడానికి. సో అలా ముందుకు వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, ఇదే బ్రిడ్జ్. అండ్ ఇక్కడ మంచిగా సఫిషియంట్ వాటర్ కూడా ఉంది మన వినాయకుడిని నిమజ్జనం చేయడానికి. సో మేము ఇక్కడే నిమజ్జనం చేద్దామని అనుకుంటున్నాం అనమాట. మేము యాక్చువల్గా వచ్చేటప్పుడు బ్యాగ్లోనే పెట్టుకుని వచ్చేసాము వినాయకుడిని. సో బయటికి తీసేసి మంచిగా వినాయకుడిని ఒక మంచి ఫోటో తీసేసుకున్నాను నేను ఇక్కడ. ఎందుకు అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా నేను ఈ విగ్రహం చూడలేను, అందుకే నీట్గా మంచిగా ఒక ఫోటో తీసుకున్నాను. అండ్ ఇలా ఫొటోస్ తీసుకుంటూ ఉండగానే సడన్గా ఎవరో వచ్చేసారు సైకిల్స్ మీద. సో వెంటనే అది మళ్ళీ బ్యాగ్లో పెట్టి తర్వాత ఎవ్వరూ లేరు అని చూసాక నిమజ్జనం స్టార్ట్ చేసాము. చూసారు కదా, అలా సైకిల్స్లో ట్రయల్స్ కాబట్టి వస్తూ ఉంటారు. సో ఫైనల్గా ఎవ్వరూ లేరు అని చూసుకున్న తర్వాత మా మా వినాయకుడిని మెల్లగా నీటిలో నిమజ్జనం చేసాము. గణపతి బప్పా మోరియా, మళ్ళీ రావాలి నువ్వు అనుకుంటూ నిమజ్జనం చేసేసాం మేము. సో ఇక్కడ నేనైతే ప్రే చేసుకుంటున్నాను మళ్ళీ రమ్మని. సో అలా మెల్లగా మేము వినా మా వినాయకుడిని నిమజ్జనం చేసేసాము. మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thank you. Please like, share and subscribe to my channel.